అసలు ర్యాలీలో ఉందంటే ఏమన్నా నువ్వు?
నాలుగేళ్ళు అంట పాలు అవి
అందరూ సపోర్ట్ ఉండాలమ్మా, కొంచెం గట్టిగా చేయాలి పార్టీ. అందరికీ నమస్కారాలండి. ఈరోజు నాలుగవ డివిజన్లో డోర్ టు డోర్ కార్యక్రమం చేయటం జరిగింది. ఇక్కడ ఏ ఏరియా అయితే తిరిగామో అక్కడ ఎక్కువగా పేదలు, నిరుపేదలు ఉన్నారు. ఇప్పుడు తిరిగిన వాటిలో ఎక్కువగా పెయింటర్స్, తర్వాత ప్లంబర్లు, తర్వాత మహిళలు అయితే కొందరి ఇళ్లలో చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారు. అంటే పాసి పని అంటారు మామూలు భాషలో. అంటే ఇంట్లో చిమ్మటాలు క్లీన్ చేయటాలు అలాంటివి ఉన్నాయి. కొద్దిమంది గిరిజనులు కూడా ఇక్కడ ఉన్నారు. అలాంటి ఏరియాలో ఈరోజు తిరగటం జరిగింది. అయితే ఇక్కడ ఎక్కువ మంది ఇళ్ళు లేవంటున్నారు. ఇళ్ళు లేవు. కొందరైతే మాకు ఎప్పుడో ఇల్లు ఇచ్చారు, మళ్ళీ మా కొడుకులు కూతుర్లు కుటుంబాలు పెరిగినాయి. పెరిగినా కానీ ఈరోజు అదే ఇంట్లో మూడు నాలుగు కుటుంబాలు ఉంటున్నారు. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా వాళ్ళు ఇల్లు అప్లై చేసుకున్నారు. కొందరికైతే లాటరీ వేసి కూడా ఇచ్చాం, కానీ వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదంట. అది నిజంగా దారుణం. లాటరీ వేసి చేసిన తర్వాత ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదంటే నిజంగా దారుణం. నేను అందరికీ ఒకటే చెప్తున్నా, ఇల్లు లేని ప్రతి పేదవాడికి నెల్లూరులో, nellore నగరంలో ఇల్లు లేని ప్రతి పేదవాడికి ప్రభుత్వం రాగానే వెంటనే అది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఒక చిన్న గిరిజన కాలనీ ఉంది, దాంట్లో అయితే అసలు డ్రింకింగ్ వాటర్ లేదండి, నిజంగా దారుణం. తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు ఒక హ్యాండ్ బోర్ వేశారంట. ఆ హ్యాండ్ బోర్లో కూడా నీళ్ళు అట్టట్టు వస్తున్నాయి. సార్ నీళ్ళ వసతి కల్పించండి అంటున్నారు. ఆ రోజు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్లో టాయిలెట్స్ కట్టించే వాళ్ళు దండం పెడుతున్నారు. ఒకప్పుడు మేము ఏటికి పోయేవాళ్ళం సార్ టాయిలెట్స్ పోవాలంటే, అంటే పెన్నా రివర్ పక్కకి, ఏటి అంటే వాళ్ళ దృష్టిలో పెన్నా రివర్ పక్కన. అలాంటిది ఈరోజు మీరు ఆ రోజు టాయిలెట్స్ కట్టించడంలోనే మాకు ఆ సమస్య తీరింది. ఇలా తెలుగుదేశంలోనే అనేక కార్యక్రమాలు మీరు చేశారు. మీరు వచ్చి ఆ కొరవ కూడా ఫస్ట్ మాకు ఆ వాటర్ సమస్య తీర్చండి, చిన్న రోడ్డు ఉంది ఆ రోడ్డు వేయించండి యాక్చువల్గా చెప్పారు. నేను అందరూ కూడా చెప్తున్నా, నెల్లూరులో ఒక నగరానికి చేయాల్సిన పనులు నైంటీ పర్సెంట్ చేసాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా. అన్నీ పది పర్సెంట్ మిగిలిపోయినాయి. రాగానే ఇమీడియట్గా అవన్నీ టేకప్ చేసి పేదలు నిరుపేదలకు ఇల్లుస్తూ, ఎక్కడన్నా చిన్న చిన్న రోడ్లు గ్యాప్లు ఉంటాయి కంప్లీట్ చేస్తూ, డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ ఇవ్వటం ఒకటి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కనెక్షన్ ఇవ్వటం, ఇవి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ పవిత్రమైన ఓటుని ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
కొంచెం సైడ్ రమ్మా.
అమ్మా సైడ్.
తమకు ఓటు వేయాలని ఆయన అభ్యర్థిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఆయన చేసినటువంటి అభివృద్ధిని నెమరు వేసుకుంటూ వచ్చే ఎన్నికల్లో నారాయణకి ఓటు వేస్తామని చెప్పి కూడా హామీ ఇస్తున్నారు. ఏదైతే అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వెంటనే పరిష్కరిస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్నారు. ప్రస్తుతం మనం చూడవచ్చు, అంటే కుల మతాలకు అతీతంగా ముస్లిం ఇక్కడ ఉన్నటువంటి ప్రచారంలో ఆయన ప్రతి ఒక్కరిని పలకరిస్తూ, అదేవిధంగా వచ్చే ఎన్నికల్లో నారాయణకు అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తే ఇక్కడ ఉన్నటువంటి nellore నగరంతో పాటు ప్రజలందరినీ కూడా అభివృద్ధి చేసే ఆయన ఏదైతే ఇరవై ఎనిమిది డివిజన్లు ప్రతి ప్రాంతంలో
పద్దాక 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 ఎన్ని అయిపోయినాయి?
సార్, మొన్న మత పెద్దలందరినీ పిలిచి రెడీ చేసేది మొన్న రాలేకపోయాం సార్.
అందరు సపోర్ట్ చెప్పి చేయించాలా?
చేస్తాం సార్ మేము.
Hello,
Gangotri.
good good, very good అన్న. పల్లివాడ thank you.
మీకే మీకే వేసి మేము అందరం, మేము కోడళ్ళు, మా కొడుకులు అందరం మేము మీకే సార్.
సొంతదా బాడీ సొంతది.
వాడికి సొంత సార్.
ఎంత అమ్ముతావు రోజు?
వెయ్యి రూపాయలు అమ్ముతాం.
ఏం చదివావు? ఏం చదివావు?
నారాయణ సారా?
అందరు సపోర్ట్ సార్ తెలుగుదేశం పార్టీ ఉన్నారు. ఏం చేస్తారు మీ ఆయన?
మన
అవి నీళ్ళు రావట్లేదు. మనం వచ్చినప్పుడల్లా చెప్తానే ఉన్నారు.
నారాయణ మాతృసేవ పథకంలో పదిహేను వేలు దాటిన ప్రసవాలు, ముప్పై వేల కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం మూడు వేల రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.